Mangalagiri assembly నియోజకవర్గంలో చిరస్మరణీయ విజయాన్ని అందుకున్న టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి నారా లోకేష్ను అభినందించేందుకు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి, చేనేత వికాసం రాష్ట్ర అధ్యక్షుడు చిల్లపల్లి శ్రీనివాసరావు నేతృత్వంలో ఆ పార్టీ నాయకులు ఉండవల్లి విచ్చేశారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం ఉండవల్లిలోని నివాసంలో నారా లోకేష్ను కలిసి చిల్లపల్లి శ్రీనివాసరావు, జనసేన నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు.
ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో కనీ విని ఎరగని రీతిలో ఒక గ్రాండ్ విక్టరీ, ఏదైతే మంగళగిరి నియోజకవర్గ చరిత్రలోనే లేనటువంటి ఒక భారీ మెజార్టీతో శ్రీ లోకేష్ బాబు గారిని గెలిపించడం జరిగింది. 91,500 మెజార్టీ అంటే అసలు మాటలు కాదు. ఏదైతే మేము జనసేన పార్టీ తరఫున ఆ రోజున లోకేష్ బాబు గారికి మా జనసేన పార్టీ అంతా ఆ రోజున క్యాడర్లో మేము చెప్పడం జరిగింది, మీ యొక్క గెలుపులో జనసేన పార్టీ మేము కీలకంగా ఉంటామని చెప్పి. అదే మాట మీద ప్రకారం మేమంతా కూడా కీలకంగా పనిచేసి ఈ రోజున లోకేష్ గారి మెజార్టీ భారీగా పెరగడానికి మేము చేసిన కృషి మా అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. దేనికంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట ఇచ్చారో వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి, ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర యువత తన భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి బాటలో ఈ రోజున నడిచి ఒక్క తాటి మీద రాష్ట్రం అంతా కూడా ఒక తాటి మీద రావటం, ఎవరు చూసినా భారీ మెజార్టీలే, ఒక వన్ సైడ్ ఎలక్షన్గా జరిగింది ఈ రోజున. నిజంగా ఇవన్నిటి కూడా మా పైన కూడా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి తరఫున ఒక గురుతరమైన బాధ్యత ఏర్పడింది. ఏదైతే గతంలో వైసీపీ పార్టీ చేసినటువంటి ఒక విధ్వంసకర రాజకీయాలకి మేము స్వస్తి చెప్పి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసమే మేము పాటుపడతామని చెప్పి నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ఆ దాంట్లోనే మేమంతా కూడా ప్రయాణం చేస్తాం. వీళ్ళలాగా విధ్వంసకర రాజకీయాలు, వీటి గురించి కక్ష సాధింపు రాజకీయాలు మాకు కాదు. ఒక అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అయితే, ఒక యువత భవిష్యత్తు కోసం నిలబడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వీరందరి అడుగుజాడల్లో, వీళ్ళిద్దరి అడుగుజాడల్లో మేమంతా కూడా బలంగా పనిచేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.
జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన.